హాయ్ గైస్, ఈరోజు నేను ragi Rottii చేస్తున్నాను విత్ మునగాకుతో. చాలా హెల్దీ రెసిపీ అండి. ఎలా చేయాలో, అందులోకి ఏమేమి వాడానో ఒకసారి చూసేద్దామా మరి? ఇంకెందుకు ఆలస్యం, welcome to my channel varam multi gaddam. మునగాకు ragi Rottii చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు రాగి పిండి, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు. నేను ఇక్కడ 4 ఉల్లిపాయలు కట్ చేసుకున్నానండి, మీడియం సైజు. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, నీట్గా క్లీన్ చేసి ఉంచుకున్న మునగాకు. ఇప్పుడు మనము ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనము ragi Rottii చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకుని అందులోకి రాగి పిండి వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న మిర్చిని వేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకున్న తర్వాత ముందుగా క్లీన్ చేసుకున్న మునగాకును కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొద్దిగా కారం వేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా కలుపుకోవాలి. ఇక్కడ కచ్చాపచ్చాగా దంచుకున్న వెల్లుల్లి కూడా వేసుకున్నానండి నేను. ఇప్పుడు మనం కొద్దిగా వాటర్ వేసుకుని కలుపుకుందాం. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలండి, లేదంటే పిండి లూజ్ అయిపోతుంది, రొట్టె చేయడానికి రాదు. చాలా జాగ్రత్తగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకుంటున్న పిండిలోకి కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. కొద్దిగా ఎక్కువే వేసుకుంటున్నానండి కరివేపాకు. మునగాకు ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఈ రాగి రొట్టెలోకి. ఎక్కువ మునగాకు వేసుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. కరివేపాకు వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని దోశ పెనం పెట్టుకుందాం. దోశ పెనం వేడయ్యాక ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒక పావు స్పూన్ ఆయిల్ వేసుకుని మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ముందుగా మనం కలిపి ఉంచుకున్నాం కదా రాగి పిండి మిశ్రమాన్ని, నేను చూపిస్తున్న సైజులో పిండి తీసుకుని నేను ఎలా తడుతున్నానో పెనం పైన అలాగే తట్టుకోవాలి మీరు కూడా.
చేతిని నీటితో తడుపుకుంటూ తట్టుకోవాలండి, లేదంటే చేతికి అంటుకుంటుంది, పిండి సరిగా స్ప్రెడ్ అవ్వదు. కొంచెం వాటర్ చేతికి తడుపుకుంటూ చేసుకోవాలి. దోశ పెనం చాలా వేడిగా ఉంటుంది, చూసుకొని తట్టుకోవాలండి. ఇలా నేను ఎలా చూపిస్తున్నా అలాగే తట్టుకోవాలి, పలుచగా తట్టుకోవాలండి. పేపర్ మీద కూడా తట్టి వేస్తారు, కానీ ఇలా చేస్తేనే బాగుంటుంది. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ స్ప్రెడ్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి రోటీని తిప్పి వేసుకోవాలండి. వెనక వైపు కూడా కాలేలాగా చూసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ అవ్వాలి. ఇప్పుడు మనం ఏదైతే చేసుకున్నామో ragi Rottii బాగా కుక్ అయిపోయింది, తీసేసుకుందాం. అన్ని రాగి రొట్టెలను ఇలాగే చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో అన్నీ చేసుకోవాలి. ఇలా వాటర్లో చేయి తడుపుకుంటూ తట్టుకోవాలి. చాలా ఈజీ అండి చేసుకోవడం, 5 మినిట్స్లో అయిపోతుంది. ఎవరన్నా ఇంటికి వచ్చినప్పుడు మనం టిఫిన్ ఏది చేయలేని పరిస్థితిలో ఉంటే 5 మినిట్స్లో చేసేయవచ్చు. అంతేనండి, మన ragi Rottii రెడీ అయిపోయింది. మీకు గనక నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనము సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. ఎందుకంటే ఇందులో మునగాకు, రాగి పిండి ఉంది కాబట్టి వీక్లో 1 టైం అన్నా తినాలి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది. సాఫ్టీగా ఉంటుందండి, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Thank you for watching.